జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. మనమున నూహ పోహలను మర్వకమున్నే కఫాది రోగముల్దనునంటి మేని బిగిదప్పకమున్నే నరుండు మోక్ష సాధనములరింపగావలయు తత్వ విచారము మానయుండు తనువునకు విరోధమది దాశరథి కరుణాపయోనిధి. కరుణామయ దశరథరామ, మనస్సు పరిపరి విధములైన ఊహలు చేయుట మరచిపోకమునుపే కఫము మున్నగు రోగములు దేహమున వ్యాపించుటచే పటుత్వము తప్పక మునుపే మానవుడు తత్వ విచారము చేసి మోక్ష సాధనకై కృషి చేయాలి. అప్పుడే తత్వ విచారము చేసిన ఆత్మస్వరూపము చక్కగా సిద్ధించగలదు. జయ శ్రీరామ్. ముదమున కాటపట్టు భవమోహమద ద్విర ద్విరదాంకుశంబు సంపదల కొటారు కోరికల పంట పరంబున కాది వైరుల వైరుల నదన జయించు త్రోవ విదబ్ధికి నావగదా సదా భవ సదమల నామ సంస్మరణ దాశరథి కరుణాపయోనిధి. హే దయాసముద్ర శ్రీరామ, నిరంతరము నీ నిర్మలమైన నామమును సంస్మరించుటచే అది సంతోషమునకు నిలయము అగును. సంసార మోహమను మదపుటేనుగునకు అంకుశముగా ఉండును. సంపదలకు ఇల్లు వలెను, కోర్కెలకు పంట వలెను, మోక్షమునకు మూలముగాను ఉండును. శత్రువుల జయించుటకు త్రోవగా, విపత్ సముద్రము దాటుటకు ఓడ వంటిదిగా ఉండును. నీ నామస్మరణ ఎంత గొప్పది స్వామి. జయ శ్రీరామ్. దురితలతానుసారి భయ దుఃఖ కదంబము రామనామ భీకరతర హేతి చేదిగి వికా వికలైచనకుండ నేర్చునే దరికొని మండు చుండు శికి దార్కొని నన్ శలభాది కీటకోత్కరము విలీనమై చనవే దాశరథి కరుణాపయోనిధి.
హే దాశరథి కరుణానిలయ రామ, పాపములు అను లతలను అనుసరించి వచ్చు సంసారము వలన కలుగు చింతల యొక్క సమూహమునకు మిక్కిలి భయంకరమైన కత్తి వంటిదైన రామనామముచే ఖండించబడకుండా ఉండదు. అది ఎట్లనగా, అంటుకొని భయంకరంగా మండుచుండు అగ్నిలో పడి మిడతలు మొదలైన కీటకములు సమూహము నశించకుండా ఉండవు కదా. నీ నామస్మరణతో ఎంతటి పాపాలైనా నశించిపోతాయి కదా స్వామి. హే శ్రీరామ్. హరిపద భక్తి నింద్రియ జయాన్వితుడుత్తముడింద్రియంబులన్ మరగక నిల్పనోదినన్ నోదినను మధ్యముడింద్రియ పారవస్యుడై పరగినచో నికృష్టుడని పల్గగ దుర్మతినైన నన్ను నాదరమున నెట్లుగా చెదవో దాశరథి కరుణాపయోనిధి. హే కరుణామయ దశరథరామ, విష్ణు భక్తితో జితేంద్రియుడైన వాడు, ఇంద్రియములను జయించినవాడు ఉత్తముడు. ఇంద్రియలోలుడుగాక నిగ్రహించి నిలుచువాడు మధ్యముడు. ఇంద్రియ నడకకు వశపడి అనుకూలుడై సంచరించువాడు అధముడు. దుర్బుద్ధిని పొందిన నా నేను మూడు గతులలో అధమత్వమును పొంది ఉన్నాను స్వామి రామ. కనుక నన్ను ఎట్లు ఆదరించి రక్షించదో తండ్రి రామచంద్ర. నమో నమః. వనకరి చిక్కుమైన సకు వాచవి కింజిడిపోయే మీను దావినికి జిక్కె జిల్వకను వేదురు చెందెను లేళ్ళు తావిలో మనకి నశించదేటి తరమాయిరు మూటిని గెల్వనైదు సాధనముల నీవే కావదగు దాశరథి కరుణాపయోనిధి. హే దశరథ దశరథతనయ రామచంద్ర కరుణామయ, శరీర చాపల్యముచే నడవి గజము చిక్కును, అందుచే అది చర్మేంద్రియమునకు లోనగును. నోటి రుచికై చేప వలలో పడును, అందుచే అది జిహ్వేంద్రియమునకు లొంగును. స్వరమాధుర్యమునకు పాము చిక్కును, అనగా అది శ్రవణేంద్రియమునకు లోబడును. జింకలు కనుల ఉన్మత్తతతో అనగా నేత్రేంద్రియమునకు లోబడును. తామరలోని పూదేనె వాసనకు చిక్కుకొని తుమ్మెద నశించిపోవును. ఇవి అనగా అది ఘ్రాణేంద్రియమునకు వశపడి నశించును ఇవన్నీ. కావున ఏ జీవి అయినా పంచేంద్రియాలకు లోబడి నశించిపోయేటువంటి. కావున పంచేంద్రియాలను గెలుచు సాధనములు ఐదును నీవే అయి నన్ను కాపాడుము స్వామి, నీవే నన్ను కాపాడుము. జై శ్రీరామ్. కరములు మీకు మ్రొక్కులిడ, కన్నులు మిమ్మునే చూడ, జిహ్వ మీ స్మరణను దనర్ప, వేణులును సత్కథలను వినుచుండ, నా సమేయరుతను విట్టు పూసరుల కాసగునన్ పరమాత్మ సాధనో తర్కమిది చేయవే కృతి కృపన్ సాధనో తర్కమిది చేయవే చేయవే కృపన్ దాశరథే కరుణాపయోనిధి. దశరథపుత్ర కరుణా సముద్ర రామ, నా శరీరమునందు చేతులు మీకు నమస్కరించుటకును, కన్నులు మీ అందమును చూచుటకును, నాలుక మీ నామమునే జపించుటకును, చెవులు మీ కథలను వినుచుండుటకును, ముక్కు మీరు ధరించే పువ్వుల వాసనలను ఆస్వాదించుచుండుటను, చేతులు కన్నులు నాలుక చెవులు ముక్కు అను పంచేంద్రియములు వాటి వాటి వ్యాపారములు చేయుట పరమాత్మను సాధించుటకే గాని వేరు ఇతర క్షుద్రమైన పనులకు కాదు. ఆ విధంగా నన్ను నియోగించి కాపాడుము రామచంద్ర. హే రామ్. చిరతర భక్తి నొక్క తులసీదళమర్పణ చేయువాడు ఖే ఖేచరగరుడోరగ ప్రముఖ సంఘములో వెలుగన్ సదా భవత్స్ఫురదరవింద పాదముల పూజలు నర్చిన వారికెల్ల దర్ తత్పర మరచేతి ధాత్రి గద దాశరథి కరుణాపయోనిధి. హే కరుణాసముద్రుడైన దాశరథి రామా, సదా మీకు భక్తితో ఒక్క తులసి దళమును సమర్పించిన వాడు ఖేచర గరుడోరగులు అను దేవజాతి వారి సమూహములలో గొప్పవాడుగా ప్రకాశించును కదా. అటులనే మీ పాదార విందములను పూజించు వారికి అరచేతి యందు ఉసిరికాయ వలె మోక్షము లభించును. రామచంద్ర, నిన్నే నమ్మియుంటిని, కాపాడి రక్షించు తండ్రి. హే రామ. భానుడు తూర్పునందు గనుపట్టిన భావక చంద్ర తేజముల్ హీనత చెందునట్లు జగదేక విరాజితమైన నీ పదధ్యానము సేయుచున్న వరదైవ మరి మరీచులడంగకుండునే దానవ గర్వ నిర్దళన దాశరథి కరుణాపయోనిధి.
దయాసాగర దశరథరామ, రాక్షసుల గర్వమును అణచినవాడా, తూర్పు దిక్కున ఉదయించిన సూర్యుని కాంతికి అగ్ని, చంద్రుడు మొదలగు వారి కాంతులు క్షీణించినట్లు నీ పదధ్యానము యొక్క ప్రకాశము చేత చేత జగత్తంతయు నిండిపోవును. అందుచే ఇతర దేవతల ప్రకాశము క్షీణించిపోను. హే రామచంద్ర, నిన్ను మించిన దైవము ఇలగలదా? నీ మహనీయ తత్వరస నిర్ణయ బోధ కథామృతాబ్ధిలో దామును గ్రుంకులాడగ వృధా తను కష్టము చెంది మానవుండి మహిలోని తీర్థముల నెల్లమునింగిన దుర్వికార హృత్తామస పంకముల్ విడునే దాశరథి కరుణాపయోనిధి. దయాసాగర రామ, నీ యొక్క గొప్ప తత్వములతో కూడిన కథామృత సముద్రములో మునగకుండా ఉండి శరీర కష్టము చేయుచు ఎన్ని తీర్థములలో మునిగినను మనస్సున కంటి తమో గుణము అను బురద వీడిపోదు. అట్లే దుర్వికార చేష్టలతో పాపపు పనులు చేసినాను, నన్ను వాటి బారి నుండి రక్షింపము రామచంద్ర. ఎన్నో పాపములు చేసినాను, వాటి బారి నుండి నన్ను రక్షించి కాపాడు స్వామివి నీవే కదా రామచంద్ర, రక్షింపుము. కాంచన వస్తు సంకలిత కల్మషమగ్ని పుటంబు పెట్టి వారించిన రీతి నాత్మనిగి నిగిడించిన దుష్కర దుర్మలత్రయం వంచిత భక్తి యోగ దహనార్చిత గుల్పక పాయునే కనత్కాంచన కుండలాభరణ దాశరథి కరుణాపయోనిధి. హే దయానిధి దశరథ రామ, ప్రకాశించు బంగారు కుండలములు కలవాడ, బంగారంలోని మాలిన్యము అగ్నిపుటమునందు పెట్టనిదే పోనట్లుగా దుర్మలములతో నిండిన మనస్సును భక్తి యోగమనడి అగ్నిలో కాల్చకుండినను కుండినచో నిర్మలము కాదు. అట్లే దుర్మల రూపముతోనూ కూడిన నా మనస్సును నీ భక్తి యోగమనడి అగ్నితో కాల్చి నన్ను ఉద్ధరింపము రామచంద్ర. నీ కరుణ లేకున్నచో ఏ విధంగా ఉద్ధరింపబడతాము తండ్రి? పాపములన్నీ నశింపజేసి నీ భక్తి మార్గంలో మమ్ము నడిపించేట్టుగా అనుగ్రహించు రామచంద్ర. నమో నమః. నీ సతి పెక్కుగల్ములిడ నేర్పరి లోకమ కల్మషంబుగా నీ సుత సేయు పావనము నిర్మిత కార్యధురీణ దక్షుడై నీ సుతుడిచ్చు నాయును నిన్ను భజించనగలగకుండునే. దాసుల కీర్తితార్థములు దాశరథి కరుణాపయోనిధి నిన్ను భజించనగల్గకుండునే దాసుల కీర్తితార్థములు దాశరథి కరుణాపయోనిధి.
దయానిధి దశరథతనయ రామ, నీ భార్యయగు లక్ష్మీదేవి సంపదలనివ్వగలదు. నీ బిడ్డయైన గంగాదేవి లోకమును పావనము చేయును. నీ కొడుకగు బ్రహ్మ సృష్టి కార్యములను సమర్థతతో నిర్వహించును. ఇట్టి కళత్ర పుత్రిక పుత్రులు గల నిన్ను భజించిన వానికి కోరిన కోర్కెలు సిద్ధించుటయందు ఎట్టి సందేహము లేదు. హే రామచంద్ర, నీ కరుణ ఉన్నచో అన్నీ సమకూరును కదా స్వామి. నీ కరుణా కటాక్షములు మాపై ప్రసరింపజేయము మహానుభావ. వారిజపత్రమందిడిన వారి విధంబున వర్తనీయ మందారయ రొంపిలోన ధను వంటని కుమ్మరి పుర్వురీతి సంసారం నన్మెలుంగుచు విచారగుడై పరముందుగాదే సత్కారమెరింగి మానవుండు దాశరథి కరుణాపయోనిధి. దయానిధివైన దశరథ పుత్ర రామ, తామరాకులో పోసిన నీరు ఆ తామరాకునెట్లు అంటకుండునో మరియు బురదలో పోసిన పొర్లినను కుమ్మరి పురుగు దేహమునకు బురద అంటుకొనక ఎట్లుండునో అట్టి సంసారమునందు అట్లే సంసారమునందు మెలుగుతూ కూడా సంతాపమును పొందని తత్వ విచారమును శీఘ్రముగా మోక్షమును పొందగలడు. హే పరమేశ్వర, నీ నీవే కాపాడి రక్షించు.